రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి ఈ ఎన్నికల్లో తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి వస్తారని జోరుగా చర్చ సాగుతుంది. మే ఐదున పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేస్తారన్నది ఆ చర్చ సారాంశం. ఇటీవల పవన్ కళ్యాణ్ ఆశీర్వదించిన చిరంజీవి జనసేనకు ఐదు కోట్ల విరాళం కూడా ఇచ్చారు. ఆ తర్వాత సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబులకు మద్దతుగా ఓ వీడియో సందేశం కూడా విడుదల చేశారు చిరంజీవి. కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఆ వీడియోలో కోరారు. తాను రాజకీయాలకు చాలా దూరంగా ఉన్నానని, పాలిటిక్స్ పై మాట్లాడడం ఇదేనని తెలిపారు. ఆ వేడిని కొనసాగించాలని అనుకుంటున్నారో లేక తన సాయం లేకపోతే తమ్ముడు గట్టెక్కడం కష్టమని భావిస్తున్నారో కానీ పవన్ కళ్యాణ్ కోసం ఎన్నికల ప్రచారం చేస్తారని అంతా భావిస్తున్నారు. దీనికి డేట్ కూడా ఫిక్స్ చేయడంతో మరింత హైప్ వస్తుంది. రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి ఈ ఎన్నికల్లో తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి వస్తారని జోరుగా చర్చ సాగుతుంది. మే ఐదున పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేస్తారన్నది ఆ చర్చ సారాంశం. ఇటీవల పవన్ కళ్యాణ్ ఆశీర్వదించిన చిరంజీవి జనసేనకు ఐదు కోట్ల విరాళం కూడా ఇచ్చారు. ఆ తర్వాత సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబులకు మద్దతుగా ఓ వీడియో సందేశం కూడా విడుదల చేశారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఆ వీడియోలో కోరారు చిరంజీవి. తాను రాజకీయాలకు చాలా దూరంగా ఉన్నానని, పాలిటిక్స్ పై మాట్లాడడం ఇదేనని తెలిపారు. ఆ వేడిని కొనసాగించాలని అనుకుంటున్నారో లేక తన సాయం లేకపోతే తమ్ముడు గట్టెక్కడం కష్టమని భావిస్తున్నారో కానీ పవన్ కళ్యాణ్ కోసం ఎన్నికల ప్రచారం చేస్తారని అంతా భావిస్తున్నారు. దీనికి డేట్ కూడా ఫిక్స్ చేయడంతో మరింత హైప్ వస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే సినీ రంగంలో మెగా బ్రదర్స్ అంటే చూస్తాం, చాలా ఫేమస్ అని చెప్పాలి. ఇప్పుడు రాజకీయంలో కూడా వారు ఫేమస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ జనసేన సింగిల్ గా పోరాడుతూ వస్తున్నటువంటి విధానం మనం చూసాం. గత రెండు పర్యాయాల ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో జనసేన వచ్చినా కూడా ఆయన కేవలం ప్రత్యక్ష ఎన్నికల్లోకి రాలేదు, కేవలం టీడీపీ బీజేపీకి మద్దతు పలికిన సందర్భం. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి జనసేన సింగిల్ గా పోటీ చేశారు. ఆ సందర్భంలో కూడా mega mega megastar Chiranjeevi Pawan తమ్ముడికి అయితే ఎక్కడ కూడా బహిరంగంగా మద్దతు పలికినటువంటి విధానం చూడలేదు. కానీ కొద్ది రోజుల నుంచి పవన్ కళ్యాణ్ కు చిరంజీవి అయితే మద్దతు పలికినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ వస్తున్నాం. ఇటీవల ఐదు కోట్ల విరాళాన్ని జనసేన పార్టీకి చిరంజీవి పంపించడం జరిగింది. ఇదే క్రమంలో జనసేనలోకి చిరంజీవి వెళ్ళిపోతారన్న చర్చ జోరుగా సాగడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే కాకుండా మిగిలినటువంటి ఇరవై ఒక్క స్థానాల అసెంబ్లీ ఏవైతే ఉన్నాయో జనసేన పోటీ చేసేటువంటి ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కు మద్దతుగా పిఠాపురం నుంచి ఇప్పటికే జబర్దస్త్ ఆదితో పాటుగానే కమెడియన్ థర్టీ పృథ్వీరాజ్ ఇలాంటి సినీ యాక్టర్లు అయితే వస్తున్నారు. అయితే వారు వచ్చినటువంటి విధానం వేరు. మెగాస్టార్ చిరంజీవి గ్రౌండ్ లెవెల్లోకి దిగితే ఖచ్చితంగా పిఠాపురంలో రాజకీయ పరిణామాలు ఒక పిఠాపురంకే పరిమితం కావు, తూర్పుగోదావరి జిల్లాల గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే చిరంజీవి ఎన్నికల ప్రచారానికి వస్తారన్న సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే నెల ఐదో తారీఖునే పిఠాపురం నియోజకవర్గంలో చంద్రబాబు ఇటు చిరంజీవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించబోతున్నారు తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కు మద్దతుగా అనేది మనం చూస్తున్నాం. ఇప్పటికే చిరంజీవి ఎన్నికలకు దూరంగా ఉంటూ సినిమాల్లోనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు, సినీ ఇండస్ట్రీకి ఎక్కువ పరిమితమయ్యారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నా, తెలంగాణలో ఎన్నికలు జరిగినా ఆయన ప్రత్యక్షంగా ఎక్కడా కూడా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనపడలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ లో ఈ జఫా జరగబో ఈ దఫా జరగబోతున్నటువంటి ఎన్నికలు అనేవి చాలా కీలకమని చెప్పాలి. ఒక పక్క వైసీపీ సింగిల్ గా వస్తుంటే ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూడా కూటమిగా వస్తున్నాయి. అందులోనూ జనసేన పార్టీ భవిష్యత్తులో నిలబడాలంటే ఖచ్చితంగా గెలుపు అనేది ఇప్పుడు ముఖ్యమనే చెప్పాలి. వైఎస్ఆర్సీపీ నాయకులు మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ ఎంత స్థాయిలో విమర్శిస్తున్నారో. ఇటీవల రెండు రోజుల నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చిరంజీవి మీద విమర్శలు చేశారు. దానికి ప్రతిగానే పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. ఈ విమర్శల నేపథ్యంలోనే చిరంజీవి పిఠాపురం వస్తారన్న సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కు చిరంజీవి మద్దతు ఉంటే ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆయన పద్దెనిమిది అసెంబ్లీ స్థానాల్లో గతంలో గెలిచినటువంటి విధానం చూసాం. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారడం, వైఎస్ మరణం చెందడం, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం విలీనం కావడంతో ఆ తర్వాత కేంద్ర మంత్రిగా ఆయన సేవలు అందించారు. ఆ తర్వాత కొంత రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాల మీద ఫోకస్ పెట్టారు. కానీ ఇప్పుడు తమ్ముడికి అన్న మద్దతు కంపల్సరీ అవసరం కాబట్టి ఆయన రాజకీయ ప్రచారాల్లోకి రాబోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఒక చిరంజీవే కాదు, మెగా ఫ్యామిలీ కూడా ఈ ఎన్నికల్లో పాల్గొంటారన్న సూచనలు కనిపిస్తున్నాయి. అది ఎంతవరకు సాధ్యం అవుతుంది, మే ఐదున ఇది జరగబోతుందా లేదా అనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంది. వరలక్ష్మి.
ఎస్ గణేష్, చెప్పండి, చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పిఠాపురంకి పరిమితం అవుతారా లేక మరి ఇతర దానికి జనసేనకు కూడా పోటీ చేసే అవకాశం ఉందంటారా?
అంటే మెగా Chiranjeevi వచ్చి పిఠాపురంలో పాల్గొంటే ఖచ్చితంగా మిగిలినటువంటి నియోజకవర్గాల మీద కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. రాష్ట్రంలో మెగా అభిమానులంతా కూడా జనసేన వైపు టర్న్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులోనూ చిరంజీవి అంటే సౌమ్యుడిగా ఉంటారు. ఆయన అనేక ప్రజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ద్వారా అనేక కోట్లాది మంది అభిమానులు చిరంజీవి సంపాదించుకోగలిగారు. అది ఓట్ల రూపంలో జనసేనకు ప్లస్ అయితే ఖచ్చితంగా ఒక పవన్ కళ్యాణే కాదు, జనసేన నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు మరికొంత మంది గెలిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులోనూ కాపు సామాజిక వర్గ పరంగా ఎక్కువగా ఉన్నటువంటి ఈ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా చిరంజీవి గ్రౌండ్ లెవెల్లో ఎంట్రీ ఇస్తే మాత్రం ఈ ఉభయ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీకి కొంతమంది మైనస్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులోనూ మనం చూస్తున్నాం సినీ ఇండస్ట్రీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ విధానం వ్యతిరేకంగా మనం ఇదివరకే చాలా మంది యాక్టర్లు విమర్శించినటువంటి విధానం చూసాం. ఎందుకంటే టికెట్ల రేట్ల అంశంలో తగ్గించడం, అదే విధంగా ఒక కొలమానం పెట్టడం, ఇవన్నీ కూడా సినీ ఇండస్ట్రీకి కష్టతరంగా మారింది అని చెప్పి గతంలో మనం చూసాం. టాలీవుడ్ నుంచి అనేక మంది బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద విమర్శించినటువంటి విధానం కానీ, ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి జగన్ దగ్గరికి వెళ్ళి ఆ బతిమలాడుతూ ఉన్నటువంటి వీడియోని పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఫోకస్ చేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకుంటూ వస్తున్నారు. తన అన్న చిరంజీవిని అనుమా అవమానించే విధంగా జగన్ వ్యవహరించారు, ఆ తీరుని నేను తప్పుపడుతున్నాను అని చెప్పి అన్నకు మద్దతుగా పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి విధానాన్ని మనం చూసాం. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు అనేవి తారా స్థాయికి చేరే ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పి ఇప్పటికే అనేక సార్లు సందర్భంలో ప్రకటించినటువంటి విధానం చూసాం. ఇప్పుడు అన్న మెగాస్టార్ కూడా ఖచ్చితంగా పిఠాపురం వస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో పిఠాపురం అసెంబ్లీలో భారీ స్థాయిలో మెజార్టీ గెలిచినటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒక పక్క వైసీపీ కూడా పిఠాపురం మీద ఫోకస్ పెట్టడం జరిగింది. మిథున్ రెడ్డి లాంటి ఒక కోఆర్డినేటర్ ని ఇక్కడ పెట్టి వంగ గీతకు సలహాలు సూచనలు ఇస్తూ గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ ఓడించేందుకు మిథున్ రెడ్డి, వంగ గీత, వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు పిఠాపురం కేంద్రంగా పనిచేస్తూ ఉన్నారు. వీరికి కాపు సామాజిక వర్గ ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి ముద్రగడ కూడా సహకరించడం, ఇవంతా కూడా ఒక రాజకీయంగా పిఠాపురం ఇప్పటికే హాట్ టాపిక్ అయింది రాష్ట్రంలో. ఇదే క్రమంలో తమ్ముడు పవన్ కళ్యాణ్ కు ఖచ్చితంగా తన మద్దతు ఉండాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే ఆర్థికమైనటువంటి సహాయాన్ని అందించినటువంటి మెగాస్టార్ చిరంజీవి తను గ్రౌండ్ లెవెల్ ద్వారా తన వ్యాఖ్యల ద్వారా పవన్ కళ్యాణ్ కు మద్దతు తెలపడమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి అధికారంలోకి వస్తే వచ్చేటువంటి ప్రయోజనాలను మెగాస్టార్ చిరంజీవి గ్రౌండ్ లెవెల్ లోకి వచ్చిన తర్వాత వివరించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఎస్ గణేష్, చెప్పండి, చిరంజీవి ఒక్కడే ప్రచారం చేస్తారా లేక కూటమి అభ్యర్థులతో కలిసి ప్రచారం చేస్తారా?
ఒక మీడియా ప్రెస్ మీట్ పెట్టారు. ఆ సందర్భంలో బాబాయ్ కోరుకుంటే మేము వచ్చి ఎన్నికల ప్రచారంలోకి పాల్గొంటామన్న అంశాన్ని అయితే ఎక్కువగా చేసినటువంటి విధానం చూసాం. ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి పిఠాపురంలోకి అడుగు పెడితే చిరంజీవి తర్వాత వరుసగా మెగా ఫ్యామిలీ నుంచి హీరోలంతా క్యూ కట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రామ్ చరణ్ తో పాటుగానే మిగిలినటువంటి వరుణ్ తేజ్ ఇలా కూడా సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. అయితే మెగాస్టార్ చిరంజీవి వచ్చిన తర్వాతే మెగా ఫ్యామిలీ ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది ఆ మెగాస్టార్ చిరంజీవి యొక్క షెడ్యూల్ ఏంటి, ఆయన వస్తారా రానేది మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటన లేదు. కేవలం అంతర్గతంగా వస్తున్నటువంటి సమాచారం వరకు మాత్రమే మనం ఇలా చిరంజీవి వస్తారని చెప్పుకోగలుగుతాం. అయితే పవన్ కళ్యాణ్ కానీ జనసేన పార్టీ కార్య వర్గాలు కానీ చిరంజీవి వస్తు లేదు, కానీ తొంత తమ్ముడు అదేవిధంగా ఆర్థిక సహాయం అందించడం, ఇటీవల వైఎస్ఆర్సీపీ సజ్జల రామకృష్ణారెడ్డి మెగాస్టార్ చిరంజీవి మీద తీవ్ర వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ పరిణామాలు కూడా చిరంజీవిని రాజకీయాల్లోకి మరొకసారి ఎన్నికల ప్రచారంలోకి దింపే పరిణామాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి అది ఎంతవరకు సాధ్యం అవుతుంది, మే ఐదున మెగాస్టార్ చిరంజీవి పిఠాపురంలోకి అడుగు పెడతారా లేదనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంది వాళ్ళకి.
Right Ganesh, thank you.